హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏమిటంటే నెలపొడుపు అంటారండి. మాకైతే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్పింది ఇలా చందమామ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు దాన్ని నెలపొడుపు అంటారు. ఆ రోజు ఫస్ట్ డే ఏం చేయాలంటే అది చూడగానే ఇమీడియట్లీ మనకు ఇష్టమైన వాళ్ళు, అమ్మ కానీ నాన్న కానీ మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అది చూసిన వెంబటే కళ్ళు మూసుకొని, ఆ నెల పొడుపుని చూసిన వెంబటే కళ్ళు మూసుకొని మనకి ఇష్టమైన వాళ్ళ ముఖం వెంబటే చూసి, ఆ తర్వాత డబ్బులు మన దగ్గర ఏవైతే డబ్బులు ఉంటాయో 10 రూపాయలు 20 రూపాయలు ఏదో ఒక డబ్బులు నోటు కానీ కాయిన్ కానీ ముఖం అయితే చూడాలంటారు. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ నానమ్మ అమ్మ చెప్పారు. ఆ టైంలో అయితే అప్పుడు నెలపొడుపు చూడగానే ఇమీడియట్లీ అదే చేసేటోళ్ళం. కళ్ళు మూసుకొని వెంబటే మళ్ళీ అమ్మ ముఖం కానీ నాన్న ముఖం కానీ ఎవరి ముఖం చూసి ఆ తర్వాత డబ్బుల ముఖం చూసేవాళ్ళం. చిన్నతనంలో అలా చేసేటోళ్ళం. పెద్ద అయ్యే కొద్దిగా ఇలాంటి సిచ్యువేషన్ అనేది మర్చిపోయాం, చేయటం లేదు. కానీ చిన్ననాటి జ్ఞాపకం కదా గుర్తొచ్చి ఈ వీడియో తీస్తూ మీకు ఈ యొక్క సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం, చెప్దాం దీని గురించి అని చెప్పేసి ఈ వీడియో తీశాను. ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు ఎవరైనా నెలపొడుపు రోజు ఇలా ఎవరైనా చేసుంటే లేదా ఇలాంటిది వినుంటే కామెంట్ చేయండి.